కర్ణుడు మరణించిన తర్వాత తన రథసారథి శల్యుడు ఖాళీ రథాన్ని తోలుకొని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. కౌరవ సైన్యమంతా కాకావికలై చెల్లా చెదురైపోయింది. దాంతో దుర్యోధనుడు కృంగిపోయాడు. కర్ణుడితో వెళ్లిన రథం, ఎన్నో ఆశలు పెట్టుకున్న రథం కర్ణుడు లేకుండా ఒక్కటే తిరిగి వచ్చింది. అప్పుడు శల్యుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు, ఇప్పటిదాకా ఎక్కడా చూడలేదు దుర్యోధన ఇటువంటి యుద్ధం. ఏమి యుద్ధం చేశాడయ్యా కర్ణుడు! మనుష్యులేమిటి, సాక్షాత్తు దేవతలే వచ్చి ఆకాశంలో నిలబడి చూశారు కర్ణుడు చేసిన యుద్ధాన్ని. అంత గొప్ప యుద్ధం చేశాడు. ఇన్ని శాపాలు ఉండి కూడా అరివీర భయంకరుడే యుద్ధం చేశాడు. అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటంటే ఆయన చేసిన యుద్ధానికి కృష్ణార్జునులు కూడా తెల్లబోయి తడబడ్డారు. అంత గొప్ప యుద్ధం చేసి అస్తమించిన మహావీరుడు కర్ణుడు అని శల్యుడు దుర్యోధనుడితో వివరించాడు. దాంతో దుర్యోధనుడి కంటి నుంచి నీటి బిందువులు రాలుతూ ఉంటే అవి మండే కాగడాలో నుంచి అగ్ని బిందువుల్లా రాలుతున్నాయి. అలా పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. తప్పు చేశాను శల్య, రాజ్యము పోయినందుకు కాదు, నా కర్ణుడు నాకు లేకుండా పోయాడు. నా కర్ణుడు లేకుండా నేను బ్రతకడం ఎందుకు అని కుమిలిపోయాడు దుర్యోధనుడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.